హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఉదయం టిఫిన్లోకి ఇడ్లీ వేస్తున్నాను. నార్మల్ ప్లెయిన్ ఇడ్లీ లాగా కాకుండా కూరగాయలు ఎక్కువగా వేసి పిండి తక్కువగా వేస్తున్నాను. ఇప్పుడు ఇడ్లీ పిండి ఎక్కువగా తినకూడదు అంటున్నారు కాబట్టి ఇలా కూరగాయలు వేస్తే టేస్ట్ బాగుంటుంది, అలానే పిండి తక్కువగా తిన్నట్టు ఉంటుంది కదా అని చెప్పేసి ఇడ్లీ అయితే వేసాను. పల్లీ చట్నీ కూడా చేసేసి ఇంకా టిఫిన్ చేసేసిన తర్వాత ఈరోజు నుంచి శ్రావణ మాసం పనులు అయితే మొదలుపెట్టాను. ఇప్పుడు ఎండలు బాగానే కాస్తున్నాయి, కానీ వరలక్ష్మి పూజ దగ్గర అయ్యేటప్పటికి మళ్ళీ వర్షాలు స్టార్ట్ అయితే పనులు లేట్ అయిపోతాయి కదా. deep cleaning అంటే మామూలు పని కాదు, చాలా టైం పడుతుంది. అందుకని చెప్పేసి ఫస్ట్ వంటగది చేసేసుకుంటే పప్పులు అవి ఎండలో పెట్టుకుని డబ్బాలు అవి కూడా సరిగ్గా ఆరకపోతే అందులో వేసిన వస్తువులన్నీ కూడా పాడైపోతాయి. అందుకని చెప్పి ఫస్ట్ వంటగది స్టార్ట్ చేశాను. ఒక పక్క వంట చేస్తూ డబ్బాలు అవి ఖాళీ చేసుకుని నీట్గా క్లీన్ చేసుకుని ఆరబెట్టుకున్నాను. వంట కంప్లీట్ అయిపోయింది. మధ్యలో లంచ్ చేసేసి డబ్బాలు ఆరిన తర్వాత మళ్ళీ పప్పులు అవి కూడా నింపుకుని అరమాలంతా నీట్గా దులిపి పేపర్లు అవి వేసుకుని నీట్గా అయితే సర్దేసుకున్నాను. మీరు కూడా శ్రావణ మాసం పనులు స్టార్ట్ చేశారా? కామెంట్ చేయండి ప్లీజ్. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి.